హలో అండి. నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే కొన్ని స్వీట్లు కొంచెం హాట్ చేసి మాకు దగ్గరలో కొంచెం అనాథ ఆశ్రమం ఉందండి. అనాథ ఆశ్రమం అంటే పాపం వాళ్ళకి చెవుడు, డఫ్ అండ్ డమ్, కొంతమందికి కళ్ళు ఉండవు, కొంతమందికి మాటలు రావు, కొంతమందికి ఏమో కళ్ళు మాట రాదు ఇలా అనమాట. మీరు ఎలాగే ఎప్పుడు మా ఫాదర్ ఉన్నప్పటి నుంచి మాకు అలవాటు అనమాట అండి. వీక్లీ వన్స్ ఎగ్ ఇచ్చేసేవాళ్ళము. ఇది ఈ మధ్య మేము కొంచెం హడావుడిగా పడి ఏమీ సప్లై చేయలేకపోయాము. కాకపోతే ఇప్పుడు మళ్ళీ బాబు మ్యారేజ్ అయింది కదా అని చెప్పేసి మళ్ళీ వాళ్ళకి స్వీటు హాటు పట్టుకెళ్ళి మా అమ్మాయి మా కోడలు అయితే పట్టుకెళ్ళి ఇచ్చారండి. సరే ఆ వీడియో మీకు కూడా షేర్ చేస్తున్నాను చూడండి. ఎందుకంటే పాపం వాళ్ళని చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే పాపం ఒక 70 మెంబర్స్ ఉంటారండి. కొంచెం మాట కన్ను లైట్గా చూపు కనిపించిన వాళ్ళు స్కూల్కి పంపుతారనమాట. ఇంకా ఏమీ లేదు అన్న వాళ్ళు మాత్రం ఇక్కడే కూర్చోబెట్టి ఒక మేడం ఒక సారు ఉండి మేనేజ్మెంట్ అయితే చూసుకుంటూ హెడ్గా ఉండి వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. ఇలా మా ఊర్లో చాలామంది కూడా ఇలా వీళ్ళకి సహాయం చేస్తూ ఉంటారండి. ఇంకోటి నిజంగా ఇలాంటి ఈ పిల్లల్ని చూస్తుంటే నాకు బాధ అనిపించింది ఫ్రెండ్స్ చాలా. అంటే ఎవ్రీ ఇయర్ పుట్టినరోజు బర్త్డే కానీ, పుట్టినరోజు మ్యారేజ్ డే కానీ, ఇలా ఏదైనా అకేషన్ అప్పుడు కానీ, లేకపోతే వీక్లీ వన్స్ కానీ ఏదో ఒకటి ఇవ్వడం మాకు అలవాటు బాగా. కానీ ఈసారి నాకు ఎందుకో బాగా లేట్ చేసేసాను ఫ్రెండ్స్. ఎందుకు లేట్ చేశానో నాకే అర్థం కాలేదనమాట. నేను ఆ విషయంలో చాలా బాధపడ్డాను. సరే అని చెప్పేసి బాబునిచ్చి మా అమ్మాయిని ఆకాంక్షని మా అమ్మాయిని పంపించాను. పంపిస్తే వాళ్ళు పంచిపెడుతున్నారనమాట. వాళ్ళ నిజంగా బాధ అనిపించింది ఫ్రెండ్స్, ఇలాంటి వాళ్ళు పాపం ఎలా ఉంటున్నారా ఏంటని. కానీ ఆ మేడం వాళ్ళు కూడా బాగా చూసుకుంటున్నారు. చూసారా, వీళ్ళకి కొంచెం కన్ను బాగానే కనిపిస్తుంది, చెవి వినిపిస్తుంది, మాట కూడా బాగానే వస్తుంది. అలాంటి వాళ్ళు కూడా ఇక్కడ కొంచెం వంటలు వీళ్ళకి help చేస్తూ ఉంటారు. మరి ఏమీ కన్ను కనబడదు, మాట రాదు అన్న వాళ్ళని అయితే ఇక్కడే హాస్టల్లోనే ఉంచి వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. కొంచెం బాగున్న వాళ్ళైతే స్కూల్కి పంపిస్తారు, చదివిస్తారనమాట. నిజంగా వాళ్ళ జన్మ చూస్తుంటే నిజంగా చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్. నిజంగా ఏ బాబోయ్ తలుచుకుంటుంటే చాలా కళ్ళంటే నీళ్ళు వస్తున్నాయి ఫ్రెండ్స్. వీళ్ళని చూసిన తర్వాత మనసు తరుక్కుపోయింది అయితే నాకైతేనే చాలా బాధ అనిపించింది. సరే దేవుడు వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని, ఆ దేవుడు మిరాకిల్ చేసి వాళ్ళందరికీ మాట చూపు వచ్చేలా దీవించమని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంతకన్నా మనం మాత్రం ఎవరైనా ఏం చేయగలం? బై బర్త్ వచ్చే లక్షణాన్ని ఎవరు తీయలేము కదా. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు వీడియో అయితే ఇది. ఓకే ఫ్రెండ్స్, నేను ఏదో ఇక్కడ లిస్ట్ రాశానమాట అది.
నాకు ఇది చెప్పడం కూడా మాటలు రావట్లేదు, కానీ చాలా బాధాకరంగా అనిపిస్తుంది ఈ విషయం చూస్తుంటే. వాడికి పాపం స్వీటు, హాటు, చట్నీ పల్లీల చట్నీ చేసి పంపించారండి. పిల్లలు ఇష్టంగా తింటారు కదా అనేసి. ఎక్కువ మంది ఉంటారు ఫ్రెండ్స్, ఒక 70 మెంబర్స్ ఉంటారు. స్టాఫ్ అది కలిపి మొత్తం ఒక 80 అలా ఉంటారనమాట. ఎందుకంటే కొంతమంది స్కూల్లో కూడా వేశారనమాట అండి. వాళ్ళు చదువుకుంటున్నారు, ఏదో అక్షరాలు రాసుకుంటున్నారు. ఏమీ తెలియని వాళ్ళు మాత్రం ఇక్కడ కూర్చోబెడుతున్నారు. అంటే బయటకు పంపడం కూడా బాగాలేదు కదా పరిస్థితి, అందు గురించి ఇక్కడే చూసుకుంటున్నారు వాళ్ళు. నిజంగా వాళ్ళు చూడడం కూడా చాలా గొప్ప అండి. ఆ పిల్లల్ని ఒక్క నిమిషంలో ఆ పిల్లలు అల్లరి చేస్తూ ఉంటారు, అది ఇది తీస్తూ ఉంటారు. తెలియదు కదండి పాపం వాళ్ళకి, చిన్నపిల్లలు, అందులో కొంచెం ఏమీ తెలియని తనము, దాంతో పాపం చాలా నిజంగా చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్. కానీ వాళ్ళు బాగా చెప్తున్నారండి, పెట్టినప్పుడు కూడా thanks అక్క అని చెప్తున్నారంట. అంటే వచ్చిరన్న మాటలు. Thanks.